హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా టిఫిన్ అయితే పెసరట్లు వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి పెసరపిండి అయితే రుబ్బేసాను. రెగ్యులేటర్ ఏమైంది? లైట్ రుద్దుకుని ఉంచొచ్చు కదమ్మా. చూడు, అలా అగ్గిపుల్ల వేసి గమ్మని గ్యాస్ వదిలేయకూడదు. కాదు, పప్పు బియ్యం అదే కొంచెం పెసరు నానబెట్టేసి కొంచెం గుప్పుడు బియ్యం వేసి రుబ్బానండి. ఇదైతే పెట్టేసాను కదా, పప్పు ఇవన్నీ రుబ్బేసుకుని రెడీగా ఉంచుకుని ఇంకో జీలకర్ర, అల్లం, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ముక్కలు గట్రా రుబ్బి అది పోసేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మూకుడు కాగేలాగా నేనైతే పాలకెళ్ళి వచ్చేస్తానండి. మా ఇంటి పక్కనే పాలు తీసుకురావడం, మళ్ళీ క్యాన్ గట్రా ఎందుకు యాతన అయిపోద్ది, ఇక్కడికి దగ్గరే కదని, అంటే మా ఇల్లు ఇలాగ పక్కనేదండి, అందు గురించి కేదర్ కాడికి అనుకో క్యాన్ వచ్చుకుని వెళ్ళొచ్చు. అందుకే పాలు తీసుకొచ్చేస్తాను. అంతటికి కాగింది. మూకుడు వీటెక్కి కొంచెమ్మా. ఇగో పాలు చూసారా, మేమైతే అర లీటర్ తెచ్చుకుంటామండి. బట్టలు అయితే నానబెడదామని ఇక్కడ వేసానమ్మా. బట్టలు ఎక్కడ వేసాను? ఫస్ట్ అట్టు మాలానా, ఫస్ట్ అట్టు ఏది బాగా రాదులే, కొంచెం వాటర్ వసుకోవాలి. నీళ్ళు నీళ్ళు తీసుకురా, పిల్లలు నీళ్ళు పెడతాను అమ్మా.
సరేనమ్మా.
తెలుగుంది చూపించమ్మా. పాలు పెట్టేసాను గ్యాస్ మీద.
చీ.
ఎలా వచ్చిందో.
మళ్ళీ మనం కాల్చమ్మా.
కాలుతాను, ఉండమ్మా. ఇదిగోండి నూనె అయితే కాగుతుంది కదా. మా పిల్లలు రిబ్బన్ ఇచ్చింది కాల్చమని, కట్టేసాక కాలుతామని. జోరుగా అయ్యింది నీది. వాటర్ పోసిన తర్వాత జోరుగానే ఉండాలి పచ్చగమ్మ. అదిగోండి అక్కడ ఉంది చూడండి. ఏంటి ఇదిగోండి పట్టుకోండి. కాల్చపోతే పీసులు వచ్చేస్తున్నాయి రిబ్బన్. స్కూల్ పెట్టిన తర్వాత రెండోది ఇది. ఎన్నిసార్లు అని పిల్ల అసలు కొనగలదుమా? ఉబ్బడింగా దాచుకుంటాం అనేసి. మైక్ ఒకటి వచ్చింది. ఏంటమ్మా మైకు?
తెలీదమ్మా.
రైతులకి ఏదో విజ్ఞప్తి అంట.
ఆపమ్మోసారి మైక్ వస్తుంది. సరే పట్టుకెళ్ళి పాలు ఇటుకు రిబ్బన్ చల్లేస్తుందా?
పొరగ పచ్చడి కొద్దిగా.
యా ఉల్లి పచ్చిమిరపకాయలు ఊరగాయ ముక్కైనా ఇదిగో.
నూనె ఉందా?
ఉంది ఉంది, తీయాలి ఇంక ఇవాళ పచ్చడి తీస్తాను.
ముక్క వేసింది ఎక్కువ.
వేస్తాను చూడు. సరే తట్టుకో ఫోను. ఇదిగో తీసుకుని తినండి, అటు తినండి. కడుగు కడుగు మొహం కడుగు పిల్ల. కోల తగ్గిందమ్మా.
అయ్యా గోర్లు వేసింది కదా, ఊడిపోద్ది అది.
సీమ్ పట్టు తినేస్తుంది, తినొద్దు అంటుంటే. పప్పులు తినకూడదు 2 రోజుల దాకాను.
తింటా తీయ అది నోటి పబ్బుంటలే కానీ ఇగో విలవే ఈ రిబ్బన్ నెట్టుకి లోపడే.
పట్టుకెళ్ళి పాత రిబ్బన్ పోత మళ్ళీ కొత్త తెచ్చేస్తాం. బట్టలు ఒకటి సర్పేసి నానబెట్టాలి ఇవన్నీ. పెళ్లి కార్డు ఇచ్చారండి, ఇదిగో మా అక్క ఇచ్చింది. జొన్నవారి కళ్యాణ శుభ్రాకంట వెళ్దామా? లక్షవారం అంట. ఇది చూడు, సాయంత్రం మాటలు అంట.
నేను వెళ్తే ఇవాళ కొత్త పిచ్చాడు అనుకుంటాను.
కొత్త పిచ్చుడు అలా ఏమనుకోరా, మన ఇద్దరం వెళ్ళామనుకో సాయంత్రం మాటలు గొడవ ఉండదు. ఏండి
వెళ్దాం.
పొద్దు సాయంత్రం భోజనం చేసి అలాగే వచ్చేద్దామే.
ఎవరది?
మోర్త అంట, మోర్త.
మా చెప్పు వెళ్ళ నేను.
జాయిగా ఎవరినొకరిని అడిగి వెళ్తామే. తెలియదు కదా నువ్వు ఎవరికే ఇప్పుడు పరిచయం చేస్తాను నిన్ను. టీ సొక్కెట్టేస్తానండి, టీ తాగిద్దరు కానీ.
మంచిది.
అమ్మో టీ మరిగిపోతుంది. గ్లాసులు తేమాను చింతన్ని. గిన్నె బయట వేసి తోమేసి జడేసేస్తాను. కుసుమని జడుపే.
ఉమ్.
వెళ్తారండి ఈరోజు ఊరు? గుడికి వెళ్తారా రాజమండ్రి?
గుడి వెళ్తా.
ఏం తీసుకొస్తారు? పువ్వులా? మల్లెపూలు తెస్తారా? శ్రావణ మాసం కదా, నేను నెలపడుపు రాత్రి అవి ఉంటాయి.
రాత్రి ఎవడో పనులు తెచ్చాను.
అందుకే మరి ఏం చేస్తా?
ఒకసారి అంతే అలాగే ఉంటుంది వ్యాపారం. అన్నీ ఒక రోజులు అన్ని రోజులు మన రోజులు అవుతాయండి. ఒక టైం అంతే. ఇవాళ బాగానే ఉంటుంది. ఇవాళ మంగళవారం అయినా కానీ బాగానే ఉంటుంది. ఏంటండి లేకండి.
బాగానే పెట్టే పొద్దుంటే నిద్ర వస్తుంది.
చూసి అట్లా పెసరట్లు బాగున్నాయా?
ఏదో కన్ను తీరిపోని.
సర్లే అయితే నిద్ర అవుతుంది కానీ తర్వాత బండి ఎట్టెక్కి పడుకుంది కానీ వెళ్ళండి.
నాకు ఎందుకు చాలు.
నచ్చక పూరి తెచ్చుకున్నావా? ఎంతది?
10 రూపాయలు.